అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. Tomato నిల్వ పచ్చడి ఒక్కసారి అయితే నేను చేసినట్టు నేను చెప్పిన కొలతలతో పెట్టుకొని చూడండి. పచ్చడి చివరి స్పూన్ వరకు కూడా అదే కలరు అదే టేస్ట్తో చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 2 కిలోల టమోటాలు, బాగా కొంచెం పెద్ద సైజువి, బాగా పండిన టమోటాలు. కాయ అయితే పండుగా ఉండాలి, కాయ పట్టుకుంటే గట్టిగా ఉండాలి. అప్పుడే పచ్చడి రుచి అనేది చాలా బాగుండిద్ది. ఇలా కాయలన్నీ శుభ్రంగా కడిగేసుకొని కొద్దిసేపు నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలా కాసేపటి తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగే 2 కిలోల టమోటాలని శుభ్రంగా కట్ చేసుకోండి. మొదలు కొంచెం తీసేసుకొని ఇలాగా అన్నీ కట్ చేసుకోండి. మరి పెద్ద పెద్దవి వేయొద్దు, అలాగని మరీ చిన్న చిన్నవి చేయొద్దు. ఇలా ఒకదాన్ని 5-6 ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసేసుకొని ఈ 2 కిలోల టమోటా ముక్కలన్నీ గిన్నెలో వేసేసుకోవాలి. 2 కిలోల పచ్చడికి కిలోకి 150 గ్రాముల చొప్పున 2 కిలోలకి 300 గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు ఈనెలు అవేమీ లేకుండా శుభ్రంగా ఒలిచి పెట్టుకోవాలి. మామూలుగా ఈ 300 గ్రాముల చింతపండు 2 పెద్ద బత్తాకాయల సైజ్ అంతా చింతపండుగా వచ్చింది. ఇలా ఉండలా చేస్తే నేను ఊరక కొలత కోసమని అలా 2 బాల్స్ లాగా చేసి చూపించాను. దాన్ని విడదీసుకొని ఇలాగా ఈ టమోటా ముక్కల్లో వేసేసుకొని అరకప్పు నుంచి 3/4 కప్పు వరకు శనగ నూనె వేసుకుంటున్నాను. పచ్చడి అనేది శనగ నూనె వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇలా వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఈ టమోటా చింతపండు అంతా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి అడుగు పట్టకుండా. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకోవాలి. అడుగు పట్టకుండా ఇలాగే వెంట వెంటనే కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. చూసారా, చింతపండు టమోటా బాగా చక్కగా మగ్గింది. ఇలా అంతా మగ్గించుకున్న తర్వాత దించి చల్లారనివ్వాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో మెంతులు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మెంతులు కాస్త వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. మెంతులు వేగినాయి అంటే కమ్మటి వాసన వచ్చిద్ది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే టమోటా మిశ్రమం అంతా బాగా చల్లారింది కదా, దీన్నైతే నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. మీరు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మీ ఓపికను బట్టి వేసుకోండి. రోలు ఉంటే ఇంకా చక్కగా రోట్లో రుబ్బుకోండి. దీనికోసం అయితే ఇప్పుడు కారం తీసుకుందాము. కిలోకి 2 గిద్దల కారం అని చెప్తుంటారు మామూలుగా పెద్దవాళ్ళు. అలాగే 2 గిద్దల కారం, ఈ గ్లాసు 2 గిద్దలు పట్టిద్ది.
అదే నేను కప్పు మెజర్మెంట్లో చూపిస్తున్నాను. 2 గిద్దలు కారము ఒక కప్పు వచ్చేసింది. ఇలాగే 2 కిలోలకి 4 గిద్దల చొప్పున కారం అయితే వేశాను. ఇది నేను ఇంట్లో పట్టించుకున్న కారం అండి, కొంచెం ఘాటుగా ఉండిద్ది, మీరైతే చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. మనం కారము ఉప్పు ఈక్వల్ క్వాంటిటీలో వేయాలంటారు. 2 గిద్దల ఉప్పు 2 గిద్దల కారము సేమ్. అలాగే ఒక గ్లాస్ వచ్చేసి ఒక కప్పు ఈక్వల్గా ఉంది. 2 గిద్దల కళ్ళుప్పు వేస్తున్నాను. పచ్చళ్ళు ఎప్పుడైనా సరే కళ్ళుప్పు వాడుకోండి, పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఇప్పుడు 2 కిలోలకి 2 గ్లాసులు అంటే 4 గిద్దలు ఉప్పు వేసేసాను. కప్పు వచ్చేసి 2 కప్పులు, గ్లాసు కప్పు ఒకటే రండి, 2 గిద్దలు. ఈ గ్లాస్ అయినా సరే ఈ కప్పు అయినా సరే చూసుకొని మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోండి. కారం మీరు కొంచెం చూసుకొని 2 టేబుల్ స్పూన్లు తగ్గించి వేసుకోవచ్చు, కానీ ఉప్పు అయితే మాత్రం తగ్గకూడదు. ఉప్పు తగ్గిందంటే మాత్రం పచ్చడి అనేది బూజు వచ్చేసిద్ది. ఈ ఉప్పు అంతా కరిగి పచ్చడి బాగా మెత్తగా వచ్చేంత వరకు గ్రైండర్లో రుబ్బుకోండి. రుబ్బుకున్న తర్వాత అంతా ఒక గిన్నెలోకి ఇలా తోడేసుకోండి. ఇప్పుడైతే 2 కిలోలకి కిలోకి 100 గ్రాముల చొప్పున 200 గ్రాముల వెల్లుల్లి తీసుకొని ఇలా లైట్గా పొట్టు చేసి మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ 2-3 పల్సులు ఇచ్చుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 లీటర్ వరకు శనగ నూనె పోసుకోవాలి. ఇందాక టమోటాలు వేయించేటప్పుడు ఒక అరకప్పు వరకు వేసుకున్నాం కదా, మిగిలిన నూనె మొత్తం వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పావు కప్పు ఆవాలు వేసుకోవాలి. పావు కప్పులో సగం జీలకర్ర వేసుకోవాలి. పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినపగుళ్ళు అన్నీ వేసేసుకొని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పప్పులు చూసారా చక్కగా వేగినాయి. ఇప్పుడైతే ముందుగా టమోటాలు కడిగి పెట్టుకున్నప్పుడే ఒక పెద్ద కొమ్మ కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నాను. ఆ కరివేపాకు 10-15 ఎండుమిర్చి తుంచుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ కరివేపాకు ఎండుమిర్చి వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లి, ఇదంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. వెల్లుల్లి టమోటాలతో పాటు గ్రైండర్లో వేయటం కన్నా కూడా వెల్లుల్లి కొంచెం క్రష్ చేసి ఇలా ఆయిల్లో వేసుకుంటే పచ్చడి అనేది చాలా కమ్మగా ఉండిద్దండి. ఇలా చేయండి ఈసారి. ఈ పోపు అంతా కొద్దిగా చల్లారిన తర్వాత ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న టమోటా పచ్చడి అంతా ఇందులో వేసేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఈ పచ్చడి నేను చిన్నప్పుడు నానమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. నానమ్మ వెల్లుల్లి ఇలా దంచి ఆయిల్లో వేసేది, పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలాగే నిదానంగా కలుపుకోవాలి. మేము చిన్నపిల్లలప్పుడు ఇంట్లో నానమ్మ వాళ్ళు ఈ పచ్చడి రోట్లో చేసేవాళ్ళు, రుచి అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఈసారి అయితే టమోటా పచ్చడి ఇలా పట్టుకోండి, చాలా బాగుండిద్ది. ఇలా పట్టుకున్న టమోటా పచ్చడి గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటైనా నిల్వ ఉండిద్దండి. ఎండతో పని ఏమి ఉండదు అసలు. ఎవరైనా సరే చాలా ఈజీగా పట్టుకోవచ్చు ఈ పచ్చడి. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.